Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2వ తేదీ 10వ నెల ఈ 25వ వచనంలో మనమందరము తిరుగా అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు ఇచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఈ దినము మన ఇండియన్స్కి చాలా ఇంపార్టెంట్ దినం. మామూలుగా ఈ పండుగ ఏదో ఒకటి వచ్చింది అనుకుంటా, దసరా, అది వేరే విషయం. అంతకంటే స్వాతంత్ర సమర యోధుడు, ఒక మహాత్ముడు అంటారు ఇండియన్స్. ఆయన గారి పుట్టినరోజు ఈ దినం. ఒక గొప్ప వ్యక్తి పుట్టిన దినం లోక సంబంధంగా మన ఇండియన్స్కి చాలా ప్రియమైన వాడు. ప్రియులారా, ఈ గాంధీజీ ఆయన గురించి కొన్ని మాటలు మనం చెప్పుకొని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అహింసావాది అంటారు. యుద్ధం చేయకుండా, పోరాడకుండా, పోరాడకుండా అంటే కత్తి పట్టకుండా బ్రిటిష్ వారిని ఓడించిన ఓ గొప్ప నాయకుడని ఈయనకి పేరు. సరే, ఇంత గొప్ప నాయకుడు ఈ లోకంలో పుట్టాడు, ఎదిగాడు, కొంచెం సమాజానికి మంచి కార్యాలు చేశాడు, వెళ్ళిపోయాడు, మట్టిలో కలిసిపోయాడు. ఆయన కూడా ఒక మానవుడే కదా. ఏమండి, గాంధీజీ అనుసరించిన సిద్ధాంతం ఎవరిది? అహింసా సిద్ధాంతం. ఒక చెంప పైన కొడితే మరొక చెంప చూపించమనే ఆ సిద్ధాంతం ఎవరిది? ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? గాంధీజీ గారే చెప్పారు. స్వామి వివేకానంద గారు చెప్పారు, ఇందిరాగాంధీ గారు చెప్పారు, రాధాకృష్ణన్ గారు మన రాష్ట్రపతి. ఎవరు నిజమైన గురువు అని పిళ్ళై అని ఆయన యొక్క స్నేహితుడు వచ్చి అడిగాడట. ఒక నిజమైన గురువు ఈ లోకంలో నాకు కావాలి, ఎవరు, నేను ఎవరిని అనుసరించాలంటే యేసుక్రీస్తుని అనుసరించమని చెప్పాడట.
అంటే ప్రియులరా, యేసయ్యకు ఒక ప్రత్యేకత ఉన్నది లోకంలో. ఎందుకనగా he is the God. ఆయన మానవుడు కాదు కదా. ఆయన ఒక దైవ నిర్ణయాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి మనుష్య కుమారుడికి ఈ లోకానికి వచ్చాడు. తన కార్యం ఏదో తను చేసుకొని మరలా తండ్రి దగ్గరికి వెళ్ళాడు. మరలా వస్తాడు మనల్ని తీసుకోపోవడానికి. ఇది క్రైస్తవులకు గొప్ప నిరీక్షణ అండి. కాబట్టే క్రైస్తవ్యం ఈ దినం ప్రపంచవ్యాప్తంగా మొదటగా యేసయ్యని ఆరాధించే వాళ్ళే ప్రపంచవ్యాప్తంగా జనాభాలో ఎక్కువ శాతం మంది ఉన్నారు. గణాంకాల ప్రకారమే, ఉత్తుత్త మాటలు కాదు. ఎందువల్ల అంటే ఆయన నిజ దేవుడు కాబట్టి. మానవులు చేసుకున్న దేవుడు కాదు ఆయన. చేతులతో మానవుడు బొమ్మలు చేసుకొని ఆ బొమ్మలనే దేవుళ్ళుగా పూజించే ఒక భయంకరమైన దినాల్లో భారతదేశంలో ఉంది. పిల్లరా, ఒక భయంకరమైన దినాలు, భయంకరమైన పరిస్థితులు. అయితే మనం చేసుకున్న బొమ్మ మనకు దేవుడు ఎట్టవుతాడు? మనం ఎక్కడో ఆడ పడేసిన రాయి తీసుకొచ్చి నిలబెడితే ఆ రాయి దేవుడు ఎట్టవుతాడు చెప్పండి? ఒకసారి ఆలోచించండి మీరే. కానీ నిజ దేవుడు, జీవం కలిగిన దేవుడు, పరలోక రాజ్య వారసత్వము నీకు అనుగ్రహించే దేవుడు, నువ్వు ఆరాధింపదగిన దేవుడు, ఆరాధనకు పాత్రుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహినికి వద్దాం. 1వ అధ్యాయం ఏమండి 10వ వచనానికి, 1వ అధ్యాయం 10వ వచనం దాకా మనం వచ్చేసాం కదా. ఈ 1వ అధ్యాయం 10వ వచనంలో ఆభరణముల చేత నీ చెక్కిళ్ళను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. ఇక్కడ ఆత్మీయ అలంకారం, ఇది ఆత్మీయంగా చూసుకోవాలి. మనము యెషయా గారు చెప్పగా విన్నాము. అలాగే సంకీర్తనాకారుడు 45 13వ వచనంలో చూసాం. అలాగే జ్ఞాని అయిన సొలొమోను మహారాజు చెప్పగా విన్నాం. ఇప్పుడు 1వ పేతురు గారు 3వ అధ్యాయం 4వ వచనంలో ఒక అక్షయ అలంకారము అంటే తరిగిపోని అలంకారము. అక్షయ అలంకారం అంటే ఒక ఆత్మీయ అలంకారము. ఈ ఆత్మీయ అలంకారాన్ని గురించి 3వ అధ్యాయం 4వ వచనం, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారములు గల మీ హృదయము అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిక్కిలి విలువ కలిగినది. ఆమేన్. స్త్రీలతో మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. అటువలే స్త్రీలారా అని బిగిన్ చేస్తాడు 3వ అధ్యాయంలో. అక్షయ అలంకారం ప్రియులరా, ఈ అలంకారం అట దేవునికి మిక్కిలి విలువ కలిగినది. ఏమిటయ్యా అంటే రెండే రెండు గుణాలు. ఒకటి సాధువు, రెండు మృదువు. ఈ రెండు స్త్రీల్లో ఉంటే ఇక అది దేవుని దృష్టికే విలువ కలిగింది. మానవుల ప్రశంస తప్పక తీసుకుంటారు, పొందుతారు. కానీ రెండు గుణాలు స్త్రీలలో ఉండడం ఈ కాలంలో రేరైపోయింది, కష్టతరమైంది కూడా. పూర్వకాలంలో అయితే ఈ రెండు గుణగణాలు కలిగిన వారే స్త్రీలు ఎక్కువ మంది ఉండారు. సాధువైనట్టు మృదువైనట్టు. సాధువు చాలా తగ్గింపు గుణం, చాలా నెమ్మది, చాలా ఏమండి చదువుకోవద్దని చెప్పలేదు, ఉద్యోగాలు చేయొద్దు అని చెప్పలేదు, ధనం సంపాదించొద్దు అని చెప్పలేదు, అన్నీ ఉండాలా. కానీ ఒక స్త్రీకి ఉన్న అక్షయ అలంకారము, దేవుని దృష్టికి విలువైన అలంకారం ఏంటంటే సాధువైన మనసు ఉండాలి, మృదువైన మనసు ఉండాలి. మృదువుగా మాట్లాడండి. స్త్రీలు ప్రేమగా మాట్లాడాలి, స్త్రీలు మృదువుగా మాట్లాడాలి.
మాట తీరే అంతా అంటారు కొందరు. ఆహా, నేను ఒప్పుకోను. ఏమండి, నా మాట తీరే అంతా. ఏంది నీ మాట తీరు? దేవుని దృష్టికి విలువ కలిగిన దానిగా నువ్వు జీవించాలా వద్దా? యేసయ్య నీకు అక్షయ అలంకారం ఇవ్వాలని కోరుకుంటున్నాడు కదా. ఆ అక్షయ అలంకారము ఆయన దృష్టికి విలువైంది. అది సాధువైనది, మృదువైనది. హల్లెలూయా. పిల్లరా, మనము అలాంటి గుణగణములు కలిగి జీవించదము గాక. అక్షయ అలంకారం. నేను ఇది స్త్రీలు అంటే కేవలం స్త్రీలకే కాదు, పురుషులు అరవాలయా? పురుషులు గట్టిగా మాట్లాడాలనా? పురుషులకు మాత్రం మంచి స్వరం ఉండాలనా? స్త్రీ స్వరం లేకూడదా? స్త్రీ మాట్లాడకూడదా? స్త్రీకి వాక్ స్వాతంత్రం లేదా? పురుషులు కూడా యేసుక్రీస్తు ప్రభు దృష్టిలో స్త్రీ పురుషులు అనే భేదం లేదు. పరలోక రాజ్యంలో ఈ లింగ భేదం లేదు, అందరూ ఒకటే. ఎవరైతే సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారం ధరించుకొని దేవునికి విలువ కలిగిన జీవితం జీవిస్తారో వారు దేవుని కృప పొందినవారు. హల్లెలూయా. కావున ప్రియులారా, రేపటి దినం మరలా దీన్ని కొనసాగించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. Praise the Lord.